ఉంటుంది ఒక్కోసారి. ఈ కార్యక్రమాన్ని చూశాక మరిన్ని సంగతులు మాట్లాడుకుందాం.
నమస్కారం. వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ప్రతిరోజు ఒక ప్రత్యేక వంటను పరిచయం చేసే మీ వంటల సందడి ఈ రోజు Swathi గారు చేయబోయే బ్రెడ్ ఉప్మాతో రెడీగా ఉందండి. మరి అది ఎలా చేయాలో Swathi గారిని అడిగి తెలుసుకుందామా? హలో Swathi గారు, ఈరోజు మా సకులందరి కోసం బ్రెడ్ ఉప్మా చేసి చూపిస్తానన్నారు కదా.
హలో అండి. అవునండి.
ఉప్మా అంటే మామూలుగా బొంబాయి రవ్వ వాటితో గోధుమ రవ్వతో చేస్తూ ఉంటారు.
హ్మ్. అవునండి.
కానీ మీరు బ్రెడ్తో ఉప్మా ఎట్లా చేస్తారు? అంటే ఎప్పుడు స్టార్ట్ చేశారు? అంటే మీరు ఓన్గానా లేకపోతే ఎక్కడైనా నేర్చుకున్నారా?
ఇది ఓన్ అండి.
మీరు ఓన్గా ట్రై చేశారా?
అవును. హ్మ్.
మరి దానికి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
ఆ! చెప్తానండి. బ్రెడ్, టమాటో, ఆనియన్, కరివేపాకు, పోపు దినుసులు, గ్రీన్ చిల్లీ, పసుపు, ఆయిల్, జింజర్, కారం, ఉప్పు, కొత్తిమీర.
ఓకే, మరి బ్రెడ్ ఉప్మాకు కావాల్సిన పదార్థాలన్నీ తెలుసుకున్నాం కదా, మరి స్టార్ట్ చేసేద్దాం.
అవునండి.
ముందుగా
హ్మ్. మా పాన్ ఇవ్వండి.
స్టవ్ ఆన్ చేయనా?
ఆ!
తర్వాత
తర్వాత ఆయిల్ వేయాలండి.
ఆయిల్ వేసుకోవాలా?
హ్మ్.
ఓకే.
3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి.
దీంట్లో రవ్వ అనేది ఉపయోగించట్లేదు కదా, ఓన్లీ బ్రెడ్తో.
ఆహా! దీంట్లో రవ్వ అనేది యూజ్ చేయమండి. Only bread.
Okay, మీ ఓన్గా ఏమేమి ట్రై చేస్తూ ఉంటారు ఇట్లా వెరైటీగా?
అన్నీ నార్త్ ఇండియన్స్ ఎక్కువ ట్రై చేస్తుంటానండి.
ఓకే, నార్త్ ఇండియన్ ఇష్టపడుతూ ఉంటారా మీ ఇంట్లో?
హ్మ్. హ్మ్. ఆ! చానా లైక్ మా హస్బెండ్,
మీ బాబు ఏది ఇష్టపడతారు? మీరు మీ ఓన్గా ప్రిపేర్ చేసిన దాంట్లో మీ బాబు ఏది ఇష్టపడుతుంటాడు?
మా బాబు ఎక్కువ చాక్లెట్స్ అట్లా ఎక్కువ ఇష్టపడుతుంటాడు.
స్వీట్.
స్వీట్ చాక్లెట్స్ అట్లా.
చిన్నపిల్లలు అంటేనే చాక్లెట్స్ కదా. ఎంత ఏజ్ ఎంత అండి?
హ్మ్. 3 ఇయర్స్ అండి.
3 ఇయర్స్, చిన్న బాబు.
హ్మ్.
ఓకే ఓకే,
ఇది కాగిందండి. ముందు ఇవి పోపు దినుసులు వేసుకోవాలండి.
తాలింపు గింజలు వేసుకుంటున్నాం.
ఆ! తాళింపు గింజ.
ఓకే, తాలింపు గింజలు వేగిన తర్వాత
కొంచెం ఇవి వేగిన తర్వాత కరివేపాకు వేయాలండి.
కరివేపాక.
హ్మ్.
ఓకే, నేను పట్టుకుంటాను కరివేపాకు.
హ్మ్. నెక్స్ట్ గ్రీన్ చిల్లీ వేయాలండి.
ఓకే, అంటే మామూలుగా ఉప్మాకి వేసినట్టు తాలింపు గింజలు, కరివేపాకు, పచ్చిమిర్చి అంతా సేమ్.
ఆ! అంతా సేమ్ అండి. ఆ! మనం రవ్వ బదులు ఇక్కడ బ్రెడ్ యూజ్ చేస్తాం అంతే.
బ్రెడ్ ఉపయోగిస్తున్నారు.
హ్మ్.
బ్రెడ్ కూడా లైట్ ఫుడ్ కాబట్టి
అవునండి. పిల్లలకి జనరల్‌గా ఎక్కువ లైక్ చేస్తారు ఇది ఐటెమ్.
మంచిది. ఇప్పుడు మామూలుగా ఉట్టిగా బ్రెడ్ తినాలంటే చప్పగా ఉంటుంది, అసలు తినాలని అనిపించదు.
అవునండి. హ్మ్. ఇదైతే కొంచెం టేస్టీగా ఉంటది కదా!
ఉప్పు కారం అన్నీ కూడా యాడ్ అవుతుంటాయి కదా దీంట్లో.
హ్మ్. నెక్స్ట్ ఆనియన్స్ వేయాలండి.
ఆనియన్స్,
హ్మ్.
ఓకే, ఇవి కూడా లైట్గా వేగాల, బ్రౌన్ కలర్ రావాలి, లైట్ బ్రౌన్ కలర్.
అవునండి. నెక్స్ట్ కొంచెం టమాటా వేద్దామండి.
ఓకే, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, తర్వాత టమాటో పీసెస్ కూడా వేసాము.
హ్మ్. కొంచెం జింజర్, ఒక ఇంచు జింజర్ వేస్తామండి. ఊరికే జస్ట్ ఆ!
అల్లం, ఉప్మా అంటేనే అల్లం మెయిన్ అండి, అల్లం పచ్చిమిర్చి మెయిన్.
మెయిన్ అల్లం. ఇది డైజెషన్ కూడా బాగా పనిచేస్తుంది కదండీ!
ఓకే,
అందుకే.
చిన్న చిన్న ముక్కలు చేసుకుందాం అల్లం ముక్కలు.
ఆ! చిన్న చిన్న ముక్కలు.
అవి కూడా లైట్గా వేగాలి.
ఇవన్నీ కూడా బాగా వేగాలండి.
ఇప్పుడు అది వేగిపోయింది కదా టమాటో ముక్కలు కూడా.
అవునండి.
తర్వాత
కొంచెం కారం వేస్తామండి ఇప్పుడు.
ఓకే, స్పూన్ ఉందా?
మన టేస్ట్ కొద్ది కారం స్పైసీ కావాలంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు.
ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసాము, దానికి చూసుకుని మనం కారం కూడా యాడ్ చేసుకోవాలి.
అవునండి, చూసుకొని కొంచెం వేసుకోవాలి.
తర్వాత ఉప్పు
కొంచెం సాల్ట్ అండి.
మొత్తం కలుపుతున్నా. మీ హస్బెండ్ ఏం చేస్తుంటారు?
సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి.
సాఫ్ట్వేర్. ఎక్కడ?
బెంగళూరులోనే.
బెంగళూరు.
కొంచెం టర్మరిక్ పసుపు యాడ్ చేస్తామండి.
ఓకే, కారం ఉప్పు వేసుకున్న తర్వాత కొంచెం పసుపు కూడా వేస్తున్నాము.
పసుపు.
టమాటా ముక్కలు, ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ కూడా బాగా వేగాయి.
ఇదంతా బాగా. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలండి.
వాటర్ యాడ్ చేస్తా.
ఇది అల్లం వేసాం కదండి, అందుకే ఫ్లేవర్ స్మెల్ బాగా వస్తుందండి.
అవును, ఆ వాటర్ సరిపోతాయా?
కొంచెం మూత పెట్టేస్తాము. సరిపోతాయండి.
మనం మామూలుగా ఉప్మా చేసుకోవడానికి ఎక్కువ, అవును ఎక్కువ అవసరం లేదా?
ఉప్మాకైతే చాలా కావాల్సి వస్తుంది, దీనికే మన అవసరం లేదండి.
మూత పెడదామా?
మూత
ఎంతసేపు ఉంచాలి మూత పెట్టి?
జస్ట్ ఊరికే కొంచెం వచ్చేంత వరకు.
ఒక 2-3 నిమిషాలు. ఒకసారి ఓపెన్ చేద్దామా?
చేస్తామండి.
ఓకే, వాటర్ అంతా కూడా ఎగిరిపోయింది కదా. నెక్స్ట్ ఏం వేస్తారు?
అవునండి. నెక్స్ట్ బ్రెడ్ పీసెస్ వేద్దామండి.
బ్రెడ్డా? అయితే వాటర్ ఉండాలి అని ఏం అవసరం లేదన్నమాట దీనికి.
ఆహా, ఏం లేదండి, జస్ట్ ఊరికే అలా కలవడానికి అంతే.
ఓకే, తొందరగా మెత్తగా అయిపోతుంది.
తొందరగా బ్రెడ్ కదండి, కొంచెం తొందరగా అయిపోతుంది.
ఇప్పుడు ఆ బ్రెడ్ పీసెస్ అన్ని పేస్ట్ లాగా అయిపోతాయా లేకపోతే పీసెస్ లానే ఉంటాయా?
పీసెస్లానే ఉంటుందండి.
పీసెస్ లా.
స్టవ్ ఆఫ్ చేస్తామండి.
ఆఫ్ చేసేద్దామా? ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి వేసేసుకోవడమే.
సర్వింగ్ ప్లేట్లో తీసుకో.
ఓకే
ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందామండి.
ఓకే,
అనుష గారు, ఎంతో టేస్టీ బ్రెడ్ ఉప్మా రెడీ అండి. టేస్ట్ చూసి చెప్పండి ఎలా ఉందో.
ఓకే అండి, నేను టేస్ట్ చూడడానికి రెడీగా ఉన్నాను. ముందు దీని ప్రాసెస్ అంతా కూడా మన సకులందరికీ చెప్పి తర్వాత టేస్ట్ చూస్తాను.
ఓకే,
వేడి వేడి బ్రెడ్ ఉప్మా రెడీ అయిపోయిందండి. మరి దీన్ని టేస్ట్ చూసే ముందు దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం మరొకసారి చూద్దాం. బ్రెడ్ ఉప్మా తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: బ్రెడ్ ముక్కలు, టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, కారం, పచ్చిమిర్చి, తాలింపు గింజలు, అల్లం, నూనె, పసుపు. బ్రెడ్ ఉప్మా తయారు చేసే విధానం: ముందుగా స్టవ్ ఆన్ చేసి బాణలు పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక తాలింపు గింజలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసి అవి వేగాక ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, అల్లం ముక్కలు వేసి వేయించి తరువాత అందులో కారం, ఉప్పు, పసుపు కూడా వేసి కలిపి కొద్దిగా వాటర్ వేసి తరువాత అందులో బ్రెడ్ ముక్కలు వేసి కలిపి తర్వాత సర్వింగ్ ప్లేట్ లోకి తీసుకుని కొత్తిమీరతో గార్నిష్ చేయాలి. అంతే, వేడి వేడి bread upma ready. Bread upma తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం తెలుసుకున్నారు కదా. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. బ్రెడ్ ఉప్మా నిజంగా చాలా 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 టేస్టీగా ఉందండి. సో మా సకులందరికీ ఒక మంచి ఐటెం చేసి చూపించినందుకు మీకు అనూస్ వారి నుంచి గిఫ్ట్ వచ్చారు, అలాగే అనూస్ వారి నుంచి గిఫ్ట్ హ్యాంపర్ కూడా.
thank you.
చూసారు కదా సకులు, బ్రెడ్ ఉప్మా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు వంటల సందడి కార్యక్రమంలో పాల్గొనాలి అంటే మాకు కాల్ చేయాల్సిన నంబర్ 04023556540కి కాల్ చేసి వంటల సందడి కార్యక్రమంలో పాల్గొనండి. ఇది ఇవాల్టి వంటల సందడి. తిరిగి రేపటి వంటల సందడిలో మరో ప్రత్యేక వంటకంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.